ప్రయోగించబడిన చీకటి ఈ శరీరంలోకి నిన్ను ఎవరు పంపారు? వెళ్ళిపో, వెళ్ళిపో. ఆ పంపిన వ్యక్తి దగ్గరికి తిరిగి నువ్వు వెళ్ళాలి. ఇప్పుడు వెళ్ళిపోవాలి. టచ్. గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమవుతాడు? ఏమవుతాడు?
కొడుకు
ఏంటి సమస్య? ఎప్పటి నుంచి అబ్బాయికి ఆ బాధ?
అబ్బాయికి ఏడెనిమిది నెలల నుంచి అట్నే ఉంటుందండి. ఎన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాము, గుండె జబ్బు అని తీసుకెళ్ళాము, కిడ్నీల జబ్బు అని తీసుకెళ్ళాము, తల తల పోతుందని తల స్టాండింగ్లు తీపిచ్చాము.
ఏమి లేదు.
ఏడెనిమిది సంవత్సరం నుంచి బాధపడుతున్నాం. ఎన్నో హాస్పిటల్ తీసుకున్నాం, నిద్ర పట్టదు.
ఏ ఊరు నుంచి వచ్చావమ్మా? ఏ ఊరు?
ఎర్రగుంటపాడు సత్తెనపల్లి దగ్గర నిట్టి సెల్లులో చూసుకొని వచ్చామండి.
ఇంక నీ ఇంక నీకు కొడుక్కి, నీ కొడుక్కి సంపూర్ణంగా దేవుడు ముట్టుకున్నాడు. ఆ ప్రయోగించబడిన చేతబడి చీకటి వెళ్ళిపోయింది, ఫ్రీ అయిపోయింది.
ఎన్నో బాగు చేపించాము, చెన్ని చేరని అన్నీ పోయి అప్పుల పాలు అయిపోయి నాకు తెలీదు.
అన్ని డబ్బులు అయిపోయాక ఇక్కడికి వచ్చావా?
ఆ సెల్లులో చూసి అమ్మ మనం వాడికి పోదామమ్మ అని చెప్పి ఏడ్చాడు. సరే పోదాం పోయి అని చెప్పి తీసుకొని వచ్చా.
ఇక్కడికి వస్తే ఏం డబ్బులు ఏం అవసరం లేదు, నీ కొడుకు బాగుపడ్డాడు. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం.